నంద్యాల జిల్లా మహానందిలోని ఈశ్వర్ నగర్లో విజయ్ అనే వ్యక్తిపై గొడ్డలితో ఇద్దరు వ్యక్తులు దాడికి యత్నించినట్లు బాధితుడు ఫిర్యాదు మేరకు ఆదివారం కేసు నమోదు చేసినట్లు మహానంది ఎస్ఐ జి నాగేంద్ర ప్రసాద్ తెలిపారు. మహానందిలోని ఈశ్వర్ నగర్ నందు స్థల వివాదం విషయంలో విజయ్పై సురసుర సూరి, ఆయన కుమారుడు శాంతకుమార్ గొడ్డలతో దాడికి యత్నించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలిపారు. దీనిపై సూరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. మరో వ్యక్తి శాంతకుమార్ పరారులో ఉన్నారని మహానంది ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ తెలిపారు. శాంతి భద్రతలు కాపాడడంతో పాటు అసాంఘిక అల్లర్లకు పాల్పడే వ్యక్తులపై నిఘా ఉంచి చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి వెనుకాడేది లేదని ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ తెలిపారు.
కొడుకు శాంతకుమార్ ఘటన జరిగింది. ఇందులో సురసుర సూరిబాబు అలాగే అతని కొడుకు శాంతకుమార్ మీద ఈరోజు A1 arrest చేయడం జరిగింది. A2 pending ఉన్నాడు. అతను అరెస్ట్ చేసి తొందరలో కేసు ఫైనల్ చేస్తాం.